శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువు గారిపై నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ 9121916192.
స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరం 2023 డిసెంబర్ 28 గురువారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ రాశివారు ఇవాళ చిన్ననాటి స్నేహితులను కలుసుకుని ఆనందంగా గడుపుతారు. ఒక పెద్ద సంస్థ నుండి ఉద్యోగానికి పిలుపు రావచ్చు. ఆదాయం పెరుగుతుంది. స్థలం కానీ ఇల్లు కానీ కొనే ప్రయత్నం చేస్తారు. దూర ప్రాంతంలో ఉన్న సంతానం నుంచి శుభవార్త వింటారు. సామాజిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. సంతానంలో ఒకరికి అనారోగ్యం కలిగే సూచనలు ఉన్నాయి. దూరపు బంధువు ఇంటికొచ్చే అవకాశం ఉంది. విద్యార్థులు శ్రమ పడితే మంచి ఫలితాలు సాధిస్తారు. ప్రేమ వ్యవహారాల్లో ఆచితూచి అడుగు వేయండి. ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. ఆకస్మిక ఖర్చులుంటాయి. వైవాహిక జీవితంలో విభేదాలు తొలగిపోతాయి. పనిచేసే చోట మీ తోటి అధికారులతో మీకు ఇబ్బంది ఉండొచ్చు. వాతావరణంలో మార్పుల కారణంగా మీ ఆరోగ్యంలో హెచ్చుతగ్గులు ఉంటాయి. కాబట్టి ఈరోజు ఆహారంపై శ్రద్ధ వహించండి. విద్యార్థులు తమ నైపుణ్యాలు ప్రదర్శించే సమయం ఇది. పని మొదలుపెట్టడంపై శ్రద్ధ వహించండి. ఇక పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేయడంపై శ్రద్ధ పెట్టాలి. అనుభవజ్ఞుల సలహాలు స్వీకరించి ముందడుగు వేస్తే సక్సెస్ అవుతారు. అవివాహితులకు పెళ్లి సంబంధాలు కుదురుతాయి. విదేశాల్లో ఉన్న సంతానం నుంచి మంచి సమాచారం వింటారు. ఆదాయం బాగుంటుంది. ఉద్యోగులకు పని ఒత్తిడి తగ్గుతుంది. సహోద్యోగులకు మీకు అనుకూలంగా ఉంటారు. సహోద్యోగులు మీకు అనుకూలంగా ఉంటారు. విద్యార్థులు చదువుపై మరింత దృష్టి పెట్టాలి. ప్రభుత్వ ఉద్యోగులకు సమయం అనుకూలంగా ఉంది. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన మేలు చేస్తుంది.
ఈరోజు ప్రశాంతంగా గడిచిపోతుంది. మీరు తలపెట్టిన పనులన్నీ సజావుగా పూర్తవుతాయి. ఇక అందదు అనుకున్న డబ్బు సమయానికి చేతికి అందుతుంది. ఇల్లు కొనే ఆలోచన చేస్తారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. బంధుమిత్రులతో చికాకులు పెరుగుతాయి. కుటుంబంలో ముఖ్య కార్యాలకు హాజరవుతారు. విద్యార్థులు చదువులో సులభంగా మంచి ఫలితాలు సాధిస్తారు. డాక్టర్లు, టెక్నాలజీ నిపుణులు, సామాజిక రంగాల్లో ఉన్నవారికి సమయం అనుకూలంగా ఉంది. ఆరోగ్యం చాలా వరకు మెరుగుపడుతుంది. ప్రేమ వ్యవహారాల్లో ముందడుగు వేస్తారు. ప్రతి పనిలో అదృష్టం మీకు సహకరిస్తుంది. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే చాలా బాగుంది. సంపద కూడా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు ఇంకా బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు మధ్యస్థంగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు చాలా బాగుంటున్నాయి. వైవాహిక జీవితం మధ్యస్థంగా ఉంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: సాయంత్రం తులసి మొక్క ముందు దీపం వెలిగించండి. మీ ఆర్థిక జీవితాన్ని మెరుగుపరుస్తుంది. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.